ఎంతటి పాకశాస్త్ర నిపుణులైనా సరే ఆ వంటలో సరిపడా ఉప్పు లేకపోతే దానికి రుచే ఉండదు. ఊరంతా పందిరి వేసి భోజనాలు పెట్టినా ఉప్పు తగ్గితే మాట దక్కదు. వంటలో ఉప్పుకున్నంత ఇంపార్టెన్స్ అది. మన దేశంలోనూ ప్రతిరోజు మిలియన్ల టన్నుల ఉప్పును వినియోగిస్తారు. అందుకే ఉప్పును పెద్ద ఎత్తున తయారు చేస్తుంటారు. ఈ ఉప్పుని ఎక్కువగా ఉప్పు నీటి సరస్సుల నుంచి తీస్తారు. మన దేశంలో ఉండే ఒక సరస్సులో పెద్ద ఎత్తున ఉప్పును తయారు చేస్తారు. ఆ సరస్సే sambhar సరస్సు. రాజస్థాన్లోని జైపూర్ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సరస్సు. sambhar సరస్సు గురించి పురాణాల్లో కూడా ప్రస్తావన ఉంది. మహాభారత గాథలో రాక్షసరాజైన వృషపర్వుని రాజ్యంలో భాగంగా sambhar సరస్సు ఉండేది. అతని గురువు శుక్రాచార్యుడు నివసించిన ప్రదేశంగా, అతని కుమార్తె దేవయాని యయాతిల వివాహం జరిగిన ప్రదేశం ఇదేనని మహాభారతంలో చెప్పబడింది. దీనికి ప్రతీకగా సరస్సు సమీపంలో దేవయాని ఆలయం ఉంటుంది. sambhar అనే పేరు శాకంబరి నుంచి వచ్చింది. చౌహాన్ రాజపుత్రుల దేవత, శివుని భార్య అయిన శాకంబరి దేవి వారి పూజకు మెచ్చి దట్టమైన అడవిని వెండి మైదానంగా మార్చిందట. అయితే ఇది దురాశకు, కలహాలకు దారితీస్తుందని భయపడిన స్థానికులు ఆమెని అభ్యర్థించగా ఆ వెండి మైదానాన్ని సరస్సుగా మార్చిందట. ఈ సరస్సు తీరాన శాకంబరి దేవి ఆలయం కూడా ఉంది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో sambhar సరస్సులో తవ్వకాలు జరిపారు. తవ్వకాల్లో పురాతన శిల్పకళ బయటపడింది. మట్టి స్తూపంతో పాటు కొన్ని టెర్రాకోట నిర్మాణాలు, నాణ్యాలు, ముద్రలు లభించాయి. ఈ శిల్పకళలో బౌద్ధమత ప్రభావం కనిపిస్తుంది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున తవ్వకాలు జరిపారు. టెర్రాకోట బొమ్మలు, రాతి పాత్రలు, అలంకృత చక్రాలు లభించాయి. సంబార్లో లభించిన ఈ శిల్పాలు ప్రస్తుతం జైపూర్లోని ఆల్బర్ట్ హాల్ మ్యూజియంలో ఉన్నాయి. sambhar సరస్సు భారతదేశంలోనే అతిపెద్ద లోతట్టు ఉప్పు సరస్సు. మొత్తం ఆరు నదులకు సంబంధించిన నీరు దీంట్లో వచ్చి చేరుతాయి. మంథా, రూపన్గఢ్, ఖరి, కండేలా, మొర్తా, సమోద్ నదుల నుంచి వచ్చే నీరు ఈ సరస్సులో కలుస్తాయి. sambhar పరీవాహక ప్రాంతం మొత్తం ఐదు వేల ఏడు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. దీని చుట్టుకొలత తొంభై ఆరు కిలోమీటర్లు. ఇక్కడ ఉష్ణోగ్రత వేసవిలో నలభై ఐదు డిగ్రీలకు చేరుకుంటుంది. కానీ శీతాకాలంలో మాత్రం ఐదు డిగ్రీల కంటే తక్కువగా ఉంటుంది. అంటే అక్కడ చలిని తట్టుకోవడం అంత సులభం కాదు. sambhar సరస్సును ఆరావళి కొండలు చుట్టుముట్టి ఉంటాయి. సంబార్ను అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన చిత్తడి నేలగా, రామ్సర్ ప్రదేశంగా గుర్తించారు. ఈ సరస్సులో ఎప్పుడూ పక్షుల కిలకిల రావాలే వినిపిస్తాయి. శీతాకాలంలో ఈ సరస్సు విదేశీ పక్షులకు విడిది కేంద్రం. దాదాపు పదివేల గులాబీ ఫ్లెమింగోలు ఉత్తర ఆసియా, సైబీరియా నుంచి ఇక్కడకు పక్షులు వలస వస్తుంటాయి. ఈ సరస్సులో పెరిగే ప్రత్యేకమైన ఆల్గే, బ్యాక్టీరియాల వల్ల ఈ నీటికి ప్రత్యేకమైన రంగులు కలిగిస్తాయి. దీనికి దగ్గరగా ఉండే అడవులలో రకరకాల వన్యప్రాణులు కూడా ఉంటాయి. అయితే రెండు వేల పంతొమ్మిది నవంబరులో ఈ సరస్సు ప్రాంతంలో దాదాపు ఇరవై వేల వలస పక్షులు అనుమానాస్పదంగా చనిపోయాయి.
sambhar సరస్సు చుట్టూ ముప్పై ఎనిమిది గ్రామాలున్నాయి. దీని బేసిన్కు ఐదు కిలోమీటర్ల పొడవైన ఇసుకరాతి ఆనకట్ట ఉంది. ఉప్పు నీరు నిర్దిష్ట సాంద్రతకు చేరుకున్న తర్వాత ఆనకట్ట గేట్లను ఎత్తి పశ్చిమం వైపు నుంచి తూర్పు వైపునకు నీటిని విడుదల చేస్తారు. ఆనకట్టకు తూర్పున ఉప్పు చెరువులున్నాయి. ఇక్కడ వెయ్యి సంవత్సరాలుగా ఉప్పును సాగు చేస్తున్నారు. ప్రతిరోజు పెద్ద పరిమాణంలో ఉప్పు ఉత్పత్తి అవుతుంది. దాదాపు ఎనభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉప్పు జలాశయాలు, కాలువలు, ఉప్పు క్షేత్రాలు ఉన్నాయి. అందుకే sambhar సరస్సు దేశంలోనే అతిపెద్ద ఉప్పు సరస్సు అయింది. ప్రభుత్వ సంస్థ అయిన sambhar సాల్ట్స్ లిమిటెడ్ ఇక్కడ ఉప్పును తయారు చేస్తుంది. ఇది హిందుస్థాన్ సాల్ట్స్ లిమిటెడ్ రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త సంస్థ. దేశంలో ఉప్పు ఉత్పత్తిలో తొమ్మిది శాతం ఈ sambhar సరస్సు నుంచే వస్తుంది. ఇప్పటికీ పాత పద్ధతిలోనే ఉప్పును ఉత్పత్తి చేస్తున్నారు. ఉప్పు ఉత్పత్తి కోసం సరస్సు నీటితో పాటు సరస్సులో నిర్మించిన బావుల నీటిని ఉప్పు నీటితో చిన్న పడకలలో నింపి విడుదల చేస్తారు. ఈ నీరు దాదాపు ఒక నెల పాటు ఆరిపోయి ఉప్పు రూపంలోకి వస్తుంది. తర్వాత మురికిగా మారిన ఈ లాగీ పొరను శుభ్రం చేసి గడ్డకట్టిన ఉప్పు రేణువులు, దిగువన ఉన్న ఉప్పును ప్యాకింగ్ కోసం ఫ్యాక్టరీకి పంపుతారు. పూర్తిగా తెల్లగా కనిపించే సాధారణ ఉప్పు నిజానికి అంత తెల్లగా ఉండదు. sambhar సరస్సులో ఈ ఉప్పు ఉత్పత్తి ప్రక్రియ ఏడాది పొడవునా కొనసాగుతూనే ఉంటుంది. ఉప్పు ఎలా ఉత్పత్తి అవుతుందో చూడ్డానికి వేలాది మంది పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.